నేను ఆర్టిస్టు రెండు వేలలో జాయిన్ అయినా. అక్కడ నుండి రెండు వేల రెండు నుండి ఆర్టిస్ట్ యూనియన్ ట్రెజరర్గా గెలిచాను. టీడీపీ లీడర్గా, స్టేట్ లీడర్గా ఉండి మా వాళ్ళకు సినిమా ఈ కార్మికులకు రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు అన్నీ సోషల్ వర్క్ చేశాను ఇక్కడ యూసుఫ్గూడలో. నేను ఉండేది road number twelve, present ward number, Telugu Desam T N T C state leader అప్పుడు, ఇప్పుడేమో కాంగ్రెసు. కాబట్టి నాకేందంటే నేను ప్రజలకు ఎనీ టైం ఈ అన్న అంటే నేనున్నా అంటే వాడిని సినిమా ఫీల్డ్ ఎవరైనా సరే డైరెక్టర్లు కానీ, మేనేజర్లు కానీ, మేనేజర్లు, రైటర్లు ఇరవై నాలుగు టాప్లు వచ్చి నా దగ్గర వర్క్ చేసుకున్నారండి. ఆ అనుబంధం వల్ల నాతో అనుబంధము. రెండోది ఏంటంటే నవీన్ అన్న, వెంకటన్న అన్న ఇక్కడ కార్పొరేటర్గా పోటీ చేయమంటే నేను కార్పొరేటర్గా యూసుఫ్గూడ డివిజన్ కాంట్రాక్ట్ చేశాను. నా క్యారెట్ గుర్తు, నేను నాలుగో ప్లేస్లో వచ్చాను. నాకేందంటే వీళ్ళ అనుబంధం బాగుంది. రెండోది ఏంటంటే నేను వాళ్ళకు వచ్చి అన్న పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు వచ్చి శివ నువ్వు క్యాన్వాసింగ్ చేయాలంటే సుదర్శన్ రెడ్డి, షేక్పేట ఆదిత్య అపార్ట్మెంట్ ఇన్ఛార్జి, ఈ బిఎన్ రెడ్డి, వీళ్ళందరూ షాప్ పిస్ వెంకట్ అని షాపుల చైర్మన్ ఆయన ముత్తరాజు సంఘానికి ఆ చైర్మన్ ఆయన వాళ్ళందరూ చెప్పడం వల్ల
సో మీరు ఆ, Naveen Yadav తరఫున ప్రచారం ఎక్కడ చేశారు? ఎన్ని ఓట్లు వేయించారు మీరు?
రెండు వేలు ఓట్లు వేయించిన.
ఏరియాలో ఎక్కడ?
Krishnanagar A block, B block, C block, Venkatagiri, Venkatarao Nagar, తర్వాత రమేత్ నగర్ మా రిలేటివ్స్ ఐదు వందల మంది ఉన్నారు. ఒకటే వర్క్ మాది.
సో నవీన్ యాదవ్ను కలిసారా గెలిచిన తర్వాత?
కలవడానికి వచ్చాము. ఆయన ఇప్పుడే నిన్నంటే టైం దొరకలేదు. వాళ్ళ డాడీకి వాళ్ళ తమ్మునికి కలిసాను. ఎల్లుండి రేపు వచ్చి కలుస్తాము, ఢిల్లీకి పోయినారంట. అందుకే మేము పొద్దున్న వచ్చాము, పది నిమిషాల్లో డిఫరెన్స్ వెళ్ళిపోయాడు. అందుకు నా వల్ల రెండు వేలు ఓట్లు పడినాయి. ప్రతి యూనియన్లో శివ అంటే రేషన్ కార్డులో శివ అంటే ఎవరైనా చెప్తారు. రెండోది బంజారాల్స్ ward number, present Congress ward నెంబర్గా నేను ఉన్నా ఇప్పటికే ఐదేళ్ళ ఉంటే. అయితే నేను అన్ని వర్కులు చేసిన ప్రతి డైరెక్టర్లకు, ప్రతి మేనేజర్లకు నేను తెలియనే లేదు రేషన్ కార్డులో శివ అంటే. Artist union secretary.